భారత్ మాతా కీ భారతీయ జనతా, భారతీయ జనతా.
కొంచెం వెనక జరగండి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా.
జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశర్వణోదపిస్సేదసాదనం ఓం ప్రణో దేవే సరస్వతి వాజేభిర్వాజనీవతే దీనావచిత్రేవతు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువందేవో బృహస్పతిః ధ్రువంతే
భారత్ మాతా కీ.
నేనేమన్నా? ఓం తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనే కర్మఫలే ప్రతిష్టాం దుర్గాం దేవీగం శరణం ప్రపద్యే. సుతరశితరశ్రేమాగ్నే త్వం పారయ విశ్వా రోచముర్వే బహుళాన ఉర్వే భవాతో విశ్వాని నో దుర్గా జాతవేదస్య
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
చంద్ర.
జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం. జై శ్రీరామ్.
ఓం యువం వస్త్రాని సేవసావసా త్రయవో రక్షిద్రామంతవో అసర్గా జరతమనృతాని విశ్వరసేన.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి.
అవన్నీ
దూరం ఉండడం దాని ఏదంటుంటారు కదా.
నువ్వు రా. శివ
జై తెలంగాణ,
అన్న, సత్తాన ఇక్కడ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నూతన అధ్యక్షుడికి
తర్వాత యాదగిరి బాబు నువ్వు నిలబడకండి, నేను చెప్తా. యాదగిరి బాబు నువ్వు సెంటర్ రా.
అనుకోలే కనిపిస్తాడు మరి ముగ్గురికి అద్దంటున్నా అంటే.
రిజిస్టర్ రాసి ఉందా?
తన చంద్రశేఖర్ తనకు కూడా బాధ్యత అప్పచెప్తాడు. గట్లా ఉన్నది
సత్యనారాయణ గారు మీరు ఒక సంతకం పెట్టేసి యాదగిరి బాబు రిజిస్టర్ ఇచ్చేసేయండి. ఇచ్చేస్తే వాళ్ళు సంతకం పెడతారు. మీరు కూర్చోండి ఫస్ట్.
సత్తాన ఇక్కడ.
ఓకే, సంతకం పెట్టినప్పుడు వాళ్ళు ఫోటో తీసుకుంటారు.
సార్ అట్లా పట్టుకోండి అన్న, అక్కడ ఉన్నాడు ఒకసారి చూడండి అన్న, ఇక్కడ చూడండి అన్న, సత్తాన ఇక్కడ చూడండి
అక్కడి నుంచి తన చాలా
ఒక శాల్వా, ఒక బొకే ఇయ్యి ఒకటి.
అన్న మీరు బొక్కి
బొకే ఇయ్యి అన్న. నువ్వు నిలబడు సత్యం. సత్యం తీసుకో, రిజిస్టర్ తీసుకో.
ఇంతమంది చేతులు
సత్యం తీసుకో.
అన్న, ఒకసారి రిజిస్టర్ తీయండి అన్న, రిజిస్టర్ తీసేయండి అన్న, రిజిస్టర్ తీసేయండి.
నేను పెడతా, తర్వాత పెడతా.
సత్తాన ఇక్కడ చూడండి.
భారత్ మాతా key. Bharatiya Janata party, Bharatiya Janata party.
వర్ధిల్లాలి.
వాళ్ళ అవకాశం మళ్ళీ దొరకదు.
ఆయన ఇప్పుడు ఉంటారు, ఏం చేస్తారు?
నిమిషం ఆగండి అన్న, ఒక్క నిమిషం ఆగండి అన్న, అన్న ఒక్క నిమిషం ఆగి, ఒక్క నిమిషం, కొంచెం ఒక్క నిమిషం జరగండి అన్న, అన్న ఆగి సదనా సదనా ఒక్క నిమిషం ఆగు, ఒక్కరి తర్వాత ఒక్కరు చేయరు, ఆగి ఎగిరితే పడకూడదు అన్న, ఇటు యాదగిరి నేను.
సత్యం ఒక్క నిమిషం. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి యాదగిరి బాబు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు వారి పదవి కాలంలో జగిత్యాల జిల్లాలో భారతీయ జనతా పార్టీని గ్రామ గ్రామానికి విస్తరించి జగిత్యాల జిల్లాలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని అత్యధిక స్థానాల్లో గెలిపించి ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలు కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకునే విధంగా శ్రమించి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి 3 అసెంబ్లీ నియోజకవర్గాల్ని భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించే విధంగా వారు ప్రయత్నించాలని, పార్టీ బలోపేతానికి మారుమూల స్థాయికి చిట్ట చివరి వ్యక్తి వరకు అన్ని వర్గాలను కూడా పార్టీలోకి తీసుకొచ్చి పార్టీని చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా తీసుకెళ్లాల్సిందిగా నేను వారిని కోరుతూ, గత అనేక సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ కోసం ఈ జిల్లాలో శ్రమించినటువంటి, అనేక సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసినటువంటి, ఈ రోజు వరకు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగినటువంటి సీనియర్ నాయకులు గౌరవనీయులు మోరేపల్లి సత్యనారాయణ గారి సేవల్ని కూడా పార్టీ గుర్తించింది. రానున్న రోజుల్లో వారు కూడా పార్టీకి ఇంకా విస్తృతంగా పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వారు కూడా అనేక రకాలుగా ఈ జిల్లాలో పార్టీ బలోపేతం కోసం పనిచేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్ష బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి మా గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి గారు రావాల్సి ఉండే, అనివార్య కారణాల వల్ల వారు రాలేకపోవడం, నేను నాతో పాటు మా పెద్దలు గౌరవనీయులు అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా యాదగిరి బాబు తన సక్సెస్గా ఈ జిల్లా అధ్యక్షుడిగా, ఒక సక్సెస్ఫుల్ జిల్లా అధ్యక్షుడిగా మంచి పేరు తెచ్చుకొని కార్యకర్తలకు అందరికీ అందుబాటులో ఉండి కార్యకర్తల కష్టసుఖాల్లో బాగా పంచుకొని పార్టీని ఒక నూతన స్థితికి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ ఏ విధంగా దేశవ్యాప్తంగా ఎదుగుతుందో మనందరికీ తెలిసిన విషయమే. మోడీ గారి పరిపాలన, ముఖ్యంగా కేంద్ర సంక్షేమ పథకాలు, సంస్కరణలు మనం చూస్తూ ఉన్నాం. నూతనంగా ఎన్నుకోబడ్డ అధ్యక్షులు వారి టీం అందరికీ కూడా నేను కోరుతా ఉన్నా, కేంద్ర పథకాలని ప్రజల వద్దకు తీసుకెళ్లడం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అంటే కార్యకర్తల పార్టీ. ఒక జాతీయవాదం కోసం, ఒక ధర్మం కోసం, దేశం కోసం పనిచేస్తున్న పార్టీ. అటువంటి పార్టీకి అధ్యక్షుడిగా మేమందరం కూడా ఒక పదవిలో ఉన్నందుకు చాలా గర్వపడుతూ ఉంటాం. అదేవిధంగా ఈరోజు 16 నెలల 17 నెలల కాంగ్రెస్ పరిపాలన, వారి 6 గ్యారంటీలు కానీ, వారి 420 సంక్షేమ కమిట్మెంట్లు కానీ ఏ ఒక్కటి కూడా అమలు పరచక ఈరోజు ప్రజా వ్యతిరేక పాలన జరుగుతూ ఉంది. కాంగ్రెస్ వ్యతిరేకత ఏదైతే ప్రజల్లో ఉందో అవన్నీ కూడా ఎండగట్టాలని, భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలు కార్యకర్తల ద్వారా ప్రజల వద్దకు తీసుకెళ్లాలని, రాబోయే రోజులలో ఏ ఎన్నికలు జరిగినా కానీ స్థానిక మున్సిపల్ ఎన్నికలు కానీ ఇతర ఎన్నికలు కానీ అన్నింటిలో భారతీయ జనతా పార్టీ జెండా, కాషాయం జెండా ఎగిరే విధంగా పనిచేయాలని, వారికి భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు.
భారతీయ జనతా పార్టీ ఫస్ట్ మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారి ఆశీస్సులతోటి నేను ఇలా జిల్లా అధ్యక్షుడైనా వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు నేను పదవి బాధ్యతలు స్వీకరించిన వచ్చిన మా ముఖ్య అతిథులు అన్న పల్లె గంగారెడ్డి అన్న గారికి, అదేవిధంగా ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షుడు మోరపల్లి సత్యనారాయణరావు గారికి, ఇక్కడ ఉన్న రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు bogasravani గారికి, మిగతా మా జిల్లా ప్రతి నాయకుడికి, కార్యకర్తలకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు, మా మండల అధ్యక్షులకు అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను అన్నగారు చెప్పినట్టు, మా పల్లె గంగారెడ్డి అన్న, మా పసుపు బోర్డు చైర్మన్ గారు చెప్పినట్టు ప్రతి కార్యకర్తకు నేను అండగా ఉంటా, ప్రతి కార్యకర్తను నేను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా. ఈ యొక్క జిల్లాను అభివృద్ధి పథకంలోకి నేను భారతీయ జనతా పార్టీ యొక్క ఈ యొక్క ఎదుగుదలకు నేను కృషి చేస్తానని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి కార్యకర్తను ప్రతి ఒక్క కార్యకర్త నేను గుండెలో పెట్టుకొని చూసుకుంటా. ప్రతి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లాను అభివృద్ధి పథంలోకి నడిపిస్తానని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ.
మీ ఈ యొక్క పాత్రికేయ మిత్రులందరూ, social media, print media, electronic media, మీ అందరికీ నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరూ నాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.